హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఏప్రిల్ నెలలో సింహరాశి వారికి ఈ వ్యక్తుల వల్ల సమస్యలు తప్పవు. ఈ వ్యక్తులు సింహరాశి వారి జీవితాన్ని నాశనం చేయబోతూ ఉన్నారు. మరి ఆ వ్యక్తులు ఎవరో, సింహరాశి వారి ఈ ఏప్రిల్ నెలలో ఆ వ్యక్తుల వల్ల ప్రమాదం పొంచి ఉందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీటితో పాటు సింహరాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో కలిసి వచ్చే కాలం ఉందో లేదో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సింహరాశి వారు ఈ నెలలో సమస్యల నుండి బయటపడడానికి ఏ పరిహారాలు చేయాలో, శత్రువుల భారం నుండి బయటపడడానికి ఏ పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే సింహరాశి జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహరాశి వారిని బట్టి ఈ లోకం తీసుకోవడం విషయాలను ఇతరులు నమ్మకపోయినా కక్ష పెట్టుకుంటారు.
తాము నమ్మిన
వీరికి అంచనా నూటికి తొమ్మిది పాళ్ళు నిజమవుతుంది. వైఫల్యం చెందిన పది శాతం అయినా బట్టి నష్టాన్ని కలిగిస్తుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వల్ల అధికముగా నష్టపోతారు. సింహరాశి వారు వంశ ప్రతిష్టలకు, కుల గౌరవాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఇతరుల కుల మతాల మంచి పనులను చేసుకోరు.
ఆచారం.
కఠినమైన స్వభావం కలవారు మాత్రం పడుతూ ఉంటారు. సేవకనం వర్గం వీరి చేత కొంత ఆలస్యముగా అయిన పని చేయించుకోగలుగుతారు. రాజకీయ రంగంలో ప్రారంభంలో ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరమవుతారు. సామాన్యులను దూరం చేసుకుంటారు. సింహరాశి వారికి ఆవేశము అధికంగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా మారుతుందని చెప్పవచ్చు. నైతిక పెట్టుబడులు చిరాకులను బాధ పెడుతూ ఉంటారు. కావున వీరు అభిమానులను దురభిమానులను కాకుండా చూసుకోవలసిన బాధ్యత వీరిపై ఉన్నది. సింహరాశి వారికి శరీరం బలంతో పాటు మనోబలం కూడా ఎక్కువగా ఉంటుంది. అందువలన వీరి కోపం ఎక్కువగా వస్తుంది. వీరికి తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి సరిపోతుంది. సింహరాశి వారికి జీవితం మహా ఘోరంగా ఉండబోతుంది. ఈ నెల గ్రహచారం అనుకూలంగా లేదు. దీని కారణాల వల్ల సింహరాశికి చెందిన వారందరికీ నష్టాలే ఎక్కువగా కలుగుతాయి. వ్యాపారం చేసేవారు ఈ నెలలో పెట్టుబడులు పెట్టకండి, ఖచ్చితంగా నష్టపోతారు. వ్యాపారానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన పనులను వాయిదా పడతాయి. నిరుత్సాహపడకుండా మీ పనులను చేసుకోండి. ఈ నెల సింహరాశి వారికి ఊహించని విధంగా నష్టాలు మరియు సమస్యలను ఎదుర్కోబోతున్నారు. ప్రతి విషయంలోనూ వ్యతిరేకత సరిగ్గా లేనందువల్ల అలసట శ్రమకు పెరుగుతుంది. ఈ నెల సింహరాశి వారు అలక భోజనం చేస్తారు. వేళలో కాని వేళల్లో భోజనం చేయటం వంటివి చేస్తూ ఉంటారు. దీనివల్ల ఆరోగ్యం మరింత క్షీణిస్తుంది. పని భారం ఎక్కువగా అవ్వటం వలన కానీ మనస్సు నిమిత్తంలో లేకపోవడం వల్ల కానీ భోజనంపై ఆసక్తి చూపించరు. ఈ నెల ప్రయాణాల వల్ల అసౌకర్యం కలుగుతుంది. ప్రయాణాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆరోగ్యం కూడా క్షమించే అవకాశం ఉంది. ఇష్టం లేకపోయినా ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. ఉద్యోగంలో మార్పుల, స్థానాల మార్పులు జరగవచ్చు. ఇతర కంపెనీలకు కానీ ఇతర ప్రాంతాలకు కానీ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. ఇల్లు కూడా మారుతారు. వారు వేరే ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటి పరిస్థితి ఏర్పడుతుంది. కొన్ని ఈ కారణాల వల్ల మీరు ఇల్లును మారుతారు. సంతానం వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. మీ పిల్లలు మాట వినకపోవడం, మొండిగా ప్రవర్తించడం వంటివి చేస్తారు. అయితే కొన్నిసార్లు మీ వారిపై అనవసర కోపాన్ని ప్రదర్శిస్తారు. వారు చెప్పిన మాటలను వినరు. ఈ నెలలో మీ పిల్లలు ఏమి చెప్పినా అది మీకు చిరాకుగా కలిగి కలిగిస్తుంది. అలాగే మీ పిల్లలు ప్రేమ వ్యవహారాల వల్ల కూడా మీకు ఇబ్బందులు ఎదురవుతాయి. ఇంటి వాతావరణం కూడా దెబ్బతింటుంది. మీకు పిల్లలపై నిరుద్యోపనాలు చేసేవారు పెరుగుతూ ఉంటారు. మీ కోపాల వల్ల ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకోలేకపోతారు. మీరు కూడా పిల్లలను నిందిస్తారు. ఈ నెల మీ ప్రవర్తన మీ పిల్లలకు, మీ పిల్లలకు ప్రవర్తన మీకు నచ్చదు. దీనికి కారణంగా ఇంటి వాతావరణం బాగా దెబ్బతింటుంది. ఇంటిలో పని భారం పెరగటం వల్ల కుటుంబ సభ్యులు మీకు సహకారం చేయకపోవడం వల్ల విపరీతమైన కోపాన్ని, చిరాకును కలిగి ఉంటారు. కొన్ని పనులు ఎంత ప్రయత్నించినా ముందుకు సాగవు. బంధుమిత్రులు విరోధాలుగా మారుతాయి. అనుకోకుండా మీ ఇద్దరి మధ్య మాట మాట పోటీలు వస్తాయి. మీ మిత్రులు మీకు సహకారాలుగా ఉండరు. మీ కోపావేశాల వల్ల వారిని దూరం చేసుకునే ప్రమాదం ఉంది. అలాగే బంధువులను కలిసినప్పుడు గతంలో జరిగిన సంఘటనలను చర్చించకండి. కొన్ని మాటలు మీ బంధువులకు ఇబ్బందిని కలిగిస్తాయి. కొన్నిసార్లు మీ పిల్లల వల్ల కూడా మీకు మరియు మీ కుటుంబ సభ్యుల మధ్యలో గొడవలు జరుగుతాయి. విందు వినోదాలకు వెళ్ళినప్పుడు లేదా బంధువులను కలుసుకున్నప్పుడు నోరు జారి ఏమీ మాట్లాడకండి. ఈ నెలలో కుటుంబంలో అశాంతి, ఈ కుటుంబ సభ్యులు ఆరోగ్యం క్షీణించడం జరుగుతుంది. ఖర్చులు పెరుగుతాయి. స్త్రీ సౌకర్యం తక్కువగా తక్కువే. వ్యాపారంలో ఉన్న సమస్యలు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. జాగ్రత్తగా ఉండాలి. కొత్త పనులు ఏవి ప్రారంభించిన ఆటంకాలు ఎదురవుతాయి. బ్యాంకుకు సంబంధించిన పనులను ప్రభుత్వానికి సంబంధించిన పనులను ఆలస్యం అవుతాయి. అవసరం ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నవారు ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా రకాల ఆరోపణలు ఎదుర్కొంటూ ఉంటారు. ప్రచారంలో మీకు ఒక ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. ప్రవేశించాలని అనుకునేవారు ఈ నెలలో బాగా శ్రమించాలి. అడుగడుగునా ఆటంకాలే ఎదురవుతాయి. జాగ్రత్త. వ్యాపారులకు వ్యాపారాలు చేసేవారికి అనుకూలంగా లేదు. కొన్ని చట్టపరమైన సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. కోర్టు వ్యవహారాలు పరిష్కరించుకోవడానికి సరైన దిశలో వెళ్ళటం మంచిది. ప్రభుత్వ రూల్స్ను పాటించకపోతే మీ వాహనాన్ని కోల్పోతారు. జాగ్రత్తగా చూసుకొని వాలి. ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నా వెంటనే చికిత్స చేయించుకోండి. ముఖ్యంగా ఆడవారు ఆరోగ్య విషయంలో ఎలాంటి నిర్లక్ష్యం చేయకూడదు. ఈ నెల మీకు అస్సలు అనుకూలంగా లేదు. వ్యక్తిగతంగా అస్సలు వ్యవహరించకండి. గొడవల్లో తాను తలదూర్చకండి. ఈ నెలలో మీరు ఏ నిర్ణయం తొందరపడి తీసుకోకండి. అలాగే నిజాలను నిజ నిజాలను తెలుసుకోకుండా ఎవరిని నిందించకండి. ఆ తర్వాత మీరే బాధపడతారు. ఇక ఏప్రిల్ నెలలో మీకు అనుకూలంగా ఉన్న తేదీలు మూడు, ఐదు, పన్నెండు, పంతొమ్మిది, ఇరవై నాలుగు. అలాగే ప్రతికూలంగా ఉన్న తేదీలు ఒకటి, ఎనిమిది, పది, పదహారు, ఇరవై ఒకటి, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది. సింహరాశి వారు ఈ నెలలో సమస్యల నుండి బయటపడడానికి, శత్రువుల నుండి తప్పించుకోవడానికి ఆంజనేయుల్ని పూజించాలి. ప్రతిరోజు ఆంజనేయుల్ని పూజించాలి. మంగళవారం మాత్రం ఆంజనేయుల్ని గుడిలో దీపం వెలిగించాలి. అలాగే తమలపాకులను అర్చన చేయించండి. ఈ నెల గ్రహాల మీద చెడు ప్రభావం చూపిస్తున్నాయి కాబట్టి ఎలాంటి చెడు ప్రభావానికి అయినా సరే ఎదురించే శక్తి ఆంజనేయ స్వామి వారికి ఉంది. మీకు ఈ నెల ఎలాంటి ప్రమాదం, నష్టం జరగకుండా ఉండాలి అంటే ఏప్రిల్ నెలలో మీరు ఖచ్చితంగా ఈ పరిహారాలను పాటించాలి. ప్రతిరోజు హనుమాన్ చాలీస్ను పఠిస్తే మరీ మంచిది. భవిష్యత్తులో మీకు మేలు జరుగుతుంది. మరి సింహరాశి వారికి చెందిన వారందరూ కూడా ఏప్రిల్ నెలలో ఈ పరిహారాలను పాటించి శత్రు బాధల నుండి, గ్రహ బాధల నుండి బయటపడి సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదములు.